చెన్నకేశవర స్వామి వారి ఆలయంలో ఉగాది పూజా కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి అంబటి. ఇక పూర్తి సమాచారం మేరకు క్రోధినామ సంవత్సరం ఉగాది ప్రధానాన్ని పురస్కరించుకొని పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం సత్తెనపల్లి మండల పరిధిలోని బృగబండ గ్రామంలో మంగళవారం మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో భాగంగా శ్రీ చెన్నకేశవర స్వామి వారి ఆలయం సంబంధించి రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి అంబటి రాంబాబు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా ఆయనకు ఆలయ అర్చకులు సాదరంగా ఆహ్వానించారు. అలానే రానున్న ఏడాది అంతా రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, అందరి హృదయాల్లోనూ సుఖ సంతోషాలు వెల్లివిరియాలని అంబటి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ మండల నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
యస్య లక్ష్మీ సౌభాగ్యవతి ధర్మపత్న్యాः విజయలక్ష్మీనామ్యాः వృత్యర్థం యజమానస్య ఉన్నత విద్యా ఉద్యోగ వ్యాపార అధికార యోగ్యతా ఫలసిద్ధ్యర్థేన రాజద్వారే రాజముఖే సర్వదా సర్వాభీష్టమనః సంకల్ప సిద్ధ్యర్థేన శ్రీభూ సమేత చెన్నకేశవ స్వామి అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధ్యర్థం శ్రీమాన్ సమేత శ్రీ చెన్నకేశవ స్వామినః అనుగ్రహ సంపూర్ణ కృప కరుణ కటాక్ష వీక్షణ ఏడుకొండలవాడ వెంకటరమణ వందే గురు పరంపరాం.
భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ స్వామినః అనుగ్రహ సంపూర్ణ కృప కరుణ కటాక్ష వీక్షణ.
ప్రథమం కాయ సిద్ధించారితీం కర్మ సాధనం తృతీయ మోక్షమవాప్నోతి. ఓం శతమానం భవతి సదా యః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః. శ్రీభూ సమేత జనకే స్వామినః సంపూర్ణ శ్రీరారోగ్యావృద్ధిరస్తు, ఆయుష్యావృద్ధిరస్తు, శీఘ్రమే మనస్సంకల్ప సర్వాభీష్ట మనోవాంఛా ఫలసిద్ధిరస్తు, రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయాభివృద్ధిరస్తు. నుంచి కూర్చొని కష్టపడి తయారు చేసిన ప్రసాదం స్వామివారికి స్వామివారి ప్రసాద సిద్ధిరస్తు సర్వాభీష్ట శ్రీభూ సమేత జనకేశ్వర స్వామినః రాజలక్ష్మీదేవ్యై నమః. సంపూర్ణ కృపా కరుణా కటాక్ష వీక్షణా ఫల సిద్ధిరస్తు, ఇష్టకామ్యార్థ మనస్సంకల్ప సిద్ధిరస్తు. శ్రీ శ్రీభూ సమేత జనకే స్వామినః రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయాభివృద్ధిరస్తు. తథాస్తు.
ఉన్నాడు పక్కన దేశ్ బాబా.